ఎలాంటప్పుడు గురుజీ ఈ ఫెంగ్ షూ ప్రకారం చూస్తే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని పారదోలి పాజిటివ్ ఎనర్జీ కావాలి అది చేయాలంటే ఫెంగ్ షూ ప్రకారం ఏం చేయాలి ఉన్నాయి ఒక రెండు మూడు మంచి చిట్కాలు ఇవ్వండి ఫస్ట్ ఒక వచ్చేసి నెమలీకల్ వాడతారు వాళ్ళు నెమలీకల్ని ఏం చేస్తారంటే స్వాస్తిక్ లాగా రెడీ చేస్తారు నెమలికల్ని కట్ చేసి స్వాస్తిక్ లాగా పెడతారు పెట్టి వాళ్ళు ఈస్ట్ లోనే పెడతారు అది అది బై మిస్టేక్లీ మహేంద్ర జయ పైన వచ్చారనుకోండి పండగ ఇక అంత చిన్న ఐటమ్ కూడా అంత పవర్ ఇస్తుంది అంటే నేను చెప్పాను కదా ఈస్ట్ లో ఉన్నటువంటి ఆ దేవుళ్ళ పైన తెలుసు తెలియక వస్తే ఆ స్వాస్తిక అనేది అక్కడ పెడితే వాళ్ళకనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా వాళ్ళకి ఇప్పుడు ఈ ఫెన్షులో ఎలిమెంట్ థ్యూరీ అని చెప్పా ఏది మన లోషో గ్రిడ్ ఎలిమెంట్ థ్యూరీ వీళ్ళకి వుడ్ ఎలిమెంట్ బాగుండి అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లో నెంబర్ త్రీ నెంబర్ ఫోర్ ఇవి రెండు ఉంటే వుడ్ ఎలిమెంట్ ఉన్నట్టు ఈ వుడ్ ఎలిమెంట్ ఉండి వాళ్ళు గనక స్వాస్తిక జయ మహేంద్ర పైన కానీ పెట్టారే అనుకోండి వాళ్ళకి అనుకోకుండా లక్ కలిసి అండి నెమలి అనేది మామూలు కాదు కదా సో దాంట్లో నుండి వాళ్ళు వచ్చి చాలా బెనిఫిట్లు వాళ్ళు పొందారు అది ఫస్ట్ సెకండ్ వచ్చేసి విల్డ్ చైన్ అనేది విల్డ్ చైన్ అనేది ఎన్ని రకాలు ఉంటాయంటే ఐదు రకాలు ఉంటాయి ఒకటి చెక్కతోటి రెండోది ఐరన్ మూడోది బ్రాస్ తర్వాత వచ్చేసి కాపర్ ఇట్లా ఐదు రకాల విల్డ్ చైన్స్ ఉంటాయి ఈ విల్డ్ చైన్ థ్యూరీ అనేది కరెక్ట్గా కనుక వాడితే వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకుంటే వాళ్ళకి కలిసి వస్తుందండి అది ఓకే ఓకే ఆర్థిక ఇబ్బందులు వాళ్ళు అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోరుకునే వాళ్ళు ఆఫీస్లో ఇంట్లో ఆఫీస్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి ఫ్రెండ్షిప్ ప్రకారం ఫ్రెండ్షిప్ ప్రకారం అంటే ఇవి నామినల్గానే పనిచేస్తాయండి కాకపోతే ఒక బెస్ట్ నాకు జరిగిందే చెప్తుంటాను నేను అన్ని నాకు ఇది నేను ఒక ఆఫీస్కి వెళ్ళా వెళ్తే నాకు ఒక వర్క్ అక్కడ కావాలన్నమాట ఆయన అక్కడికి వెళ్ళేసరికి ఆఫీస్ అంతా గందరగోళంగా ఉంది దానికి ఎవరైతే మేనేజర్ ఉన్నారో ఆయన కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉన్నారు నేను వెళ్ళి ఆయన ఆఫీస్లో కూర్చున్న కూర్చున్న పది నిమిషాలకు వస్తున్నాడు ఆయన క్లయింట్ క్లయింట్ కోసం ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉండి నా దగ్గరకు వచ్చేసరికి ఆయన మళ్ళీ ఫేస్ ఎక్స్ప్రెషన్ అంతా మార్చుకొని చెప్పండి సార్ ఏం చేయమంటారు అది ఇది సమృద్ధి వాస్తుకి ఇది కావాలండి మాకు ఇవి ఇవి తీసి ఇవ్వాలి ఇట్లా అంటే సరే సార్ చేయిస్తాం అది అని చెప్పి నేను ఇంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు కట్టేసి వెళ్ళిపోయా వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ ఆయన దగ్గర నుండి రాలేదు మళ్ళీ నేనే ఫోన్ చేసా మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళా వెళ్ళిన తర్వాత ఆయన సిచ్యువేషన్ చూశా చూసిన తర్వాత నేను అనుకున్న పని నేను చెప్పిన టైంకి ఆయన డబ్బులు తీసుకొని కూడా చేయలే అప్పుడు నాకు కోపం వచ్చి ఆయనకు చెప్పా అరే నాయన నువ్వు నీ వృత్తినే ప్రేమించకపోతే నువ్వు జీవితంలో ఏం పైకి వస్తావు ఆయన గట్టిగా ఫోన్లో చెప్పేశా చెప్తే ఆయన కొంచెం బాధపడుతూ సెంటిమెంటల్గా రెండు మూడు మాటలు నాకు చెప్పాడు మనసు కరిగిపోయింది ఆఫీస్కి రెండో రోజు సార్ రండి సార్ ప్లీజ్ అన్నాడు వెళ్ళా అక్కడ కూర్చున్నా కూర్చున్న తర్వాత ఆయన టేబుల్ పైన బుద్ధుడి విగ్రహం ఉంది బుద్ధుడి విగ్రహం పెట్టుకుంటే మంచిది కదా గురువుగారు మీరు అనండి అంతేగా బ్రహ్మాండంగా అయితే ఆ బుద్ధుడి విగ్రహము తల వరకే ఉందనమాట తల భాగం అంటే మనకు ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా తల వరకే ఉండకూడదు అంటే దే దేవుడి తల ధరకి తీసుకొచ్చి పెట్టినట్టుంది అక్కడ ఓకే ఇప్పుడు ఎంతో మంది మీకు మనకు క్వశ్చన్స్ మెసేజెస్ పెడతారు మా ఇంట్లో తల ఇంతవరకే ఉంది బుద్ధుడి విగ్రహము ఇంట్లో పెట్టడానికి ఏ శాస్త్రంలో చెప్పింది లేదండి ఇది ఫ్యాంక్షి నుండే వచ్చింది అది వాళ్ళు పెట్టుకున్నది ఓకే ఫ్యాంక్షి అనే ఈరోజు మీరు చేస్తున్నటువంటి లో చాలా ఇంపార్టెంట్ విషయాలు అర్థం చేసుకుంటే ఉన్నాయి ఈ అర్ధ తలతో ఉన్నటువంటి బుద్ధుడిని ఇంట్లో పెట్టుకుంటే వీళ్ళ మైండ్ కూడా సగం మైండ్ లాగానే పనిచేస్తుంది నేను ఆయనకి అడిగా ఆఫీస్లో కూర్చొని అయ్యా మరి నా పని చేయలేదు కదా మరి ఏంటి మీకు సమస్య అంటే గురుగారు మీకు అన్ని తెలుసు నాకు ఏదైనా చిట్కా చెప్పండి మీరు చెప్పినట్టుగా నేను చేసుకుంటా నాకు ఈ ఆఫీస్ ఈ మేనేజ్మెంట్ ఇవన్నీ చేయాలంటే చాలా భారంగా ఉందండి నేను ఈ ఉద్యోగం చేయకముందే చాలా బాగున్నాను నేను అని ఆయన ఆవేదనతో చెప్తున్నాడు నేను చెప్పింది మీరు చేస్తారా అంటే చేస్తారు మీ టేబుల్ పైన ఉన్నటువంటి ఫస్ట్ ఈ సగంతాల బుద్ధుడిని తీసేయండి సరే సార్ నేను తీసేస్తాను సార్ ఏం చేయాలి మళ్ళీ మీది ఇక్కడ నార్త్ ఈస్ట్ ఉంది నార్త్ ప్లేస్ ఉంది ఇది ఏరియా ఈ ఏరియాలో సెవెన్ హార్సెస్ ఓన్లీ వైట్ అంటే గుర్రాలు ఏడు తెల్ల గుర్రాలు నీళ్ళ నుండి పరిగెడుతూ మీ దగ్గరకు వస్తున్నట్టు ఆ ఫోటోని తీసుకొచ్చి ఆ నార్త్ గోడకు పెట్టండి ఈ బుద్ధుడి విగ్రహాలు ఈ చిన్న చిన్న మార్పులు ఇవి చేసుకోండి చేసుకున్న తర్వాత నాకు మీరు కాల్ చేయండి ఎప్పుడైనా మీకు మంచిగా అయితే అని చెప్పా సరే సార్ ఓకే సార్ అని చెప్పేసి ఆయన నేను వెళ్ళిపోయా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే కాల్ రాలేదు కానీ నెల రోజుల తర్వాత కాల్ వచ్చింది సార్ మీకు నేను నిజంగా సార్ మీరు ఆ తీసి వెళ్ళిపోయినప్పటి నుండి గుర్రాలు అవి పెట్టుకున్న తర్వాత నాకు టీమ్ నాకు ఎలాంటి టీం అంటే ఒక ఇద్దరు ముగ్గురు ట్రాన్స్ఫర్ అయిపోయారు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు వాళ్ళు నన్ను మా ఆఫీస్కి దేవుణ్ణి చేసేస్తున్నారు సార్ వాళ్ళు ముందున్నంత టెన్షన్ నాకు లేదు ఈ స్టాఫ్ అంతా కూడా నేను చెప్పింది కరెక్ట్గా అన్నట్టుగా పాటిస్తున్నారు అండ్ మేము ముందుకంటే ఈసారి ప్రొడక్షన్ ఎక్కువ తీసాము క్లయింట్స్కి అందరికీ కూడా మంచిగా రిప్లై ఇస్తున్నాము మంచి దీంట్లో వెళ్తున్నాం సార్ అని ఇంతవరకు అండి నేను ఎక్కువగా నేను చెప్పను సో ఇలాంటివి ఫ్యాంక్షు అనేది ఇలాంటివి చెయ్యకూడదు ఇలాంటివి చేస్తే అలాంటి లాభాలు ఉంటాయి మరి పిల్లలు ఏకాగ్రత పెరగడానికి ఏం చేయాలి సార్ స్టడీ టేబుల్ మార్పులు చేయాలా ప్రకారం ప్రతి ఒక్క తల్లులకి మన ఇంట్లో అందరికి మన పిల్లలు చిన్న ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి సమస్య అది ఇప్పుడంటే మన పిల్లలు పెద్దగా అయిపోయారు సో చిన్న ఉన్న వాళ్ళకి మాత్రము ఇది పెద్ద సమస్య వాళ్ళు చదువు ఏకాగ్రత పెట్టరు అది పెట్టకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఎంట్రీ ఈ ఎంట్రీ నార్త్ ఈస్ట్ ఎంట్రీ అండ్ మన నార్త్ వెస్ట్ సౌత్ ఈస్ట్ ఎంట్రీ ఈ ఎంట్రీలు అనేది చాలా పెద్ద ప్రాబ్లమెటిక్ ఎందుకంటే దీనివల్ల అందరు ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు ఈ ఎంట్రీస్ వల్ల మనం ఫోన్ని వదలలేకపోతాము ఓకే ఈ ఎంట్రీస్ని కనుక మనం బ్యాలెన్స్ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ అడిక్షన్ ని పక్కన పెట్టి క్రమశిక్షణగా ముందులాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు ఇది నేను ఇస్తున్నటువంటి బెస్ట్ రిజల్ట్ అనమాట అయితే పిల్లలు చదువుకోవడానికి ఏంటంటే పిల్లలకి ఎప్పుడు కూడా చిల్డ్రన్స్ కి నార్త్ వెస్ట్ రూమ్ ఇవ్వకూడదు నార్త్ వెస్ట్ రూమ్ సి బెడ్రూమ్ అని ఇచ్చేస్తారు కదా ఆ బెడ్రూమ్ లో కనుక చదువుకోమని చెప్తే వాళ్ళు చదువుకోరు వాళ్ళు ఎక్కువగా ఆట ఆటల పైన ఎంటర్టైన్మెంట్ పైన మైండ్ పెడతారు పిల్లలకి ఎప్పుడు కూడా నార్త్ ఈస్ట్ అండ్ ఈస్ట్ ఏరియాలోనే ఎక్కువ ఎక్కువ శాతం గడిపే అవకాశం ఇవ్వాలి ఇంకోటి గురుగారు భగవా మ్యాప్ అంటే ఏంటి భగవా మ్యాప్ అంటే ఇది తొమ్మిది రంగులండి ఓకే భగవా మ్యాప్ అంటేనే తొమ్మిది కలర్లు ఓకే తొమ్మిది కలర్లో నేను ఇందాక మీకు చెప్పే కదా పంచాదశి యంత్రము మనకు శ్రీ యంత్రము అమ్మవారి దగ్గర నుండి పాల సముద్రంలో నుండి పుట్టి బుద్ధుడు దగ్గరకు వచ్చి బుద్ధుడు దగ్గర నుండి చైనాకి వెళ్ళి చైనా నుండి ట్యాంక్ష అయిపోయి మళ్ళీ దాన్నే వీళ్ళు ఏం చేశారంటే ఈ యంత్రాన్ని వీళ్ళు ఎలిమెంట్గా డివైడ్ చేశారు ఓకే ఇప్పుడు ఒకటో నెంబర్ ఉంది బ్లూ కలర్ బ్లాక్ కలర్ అండ్ తొమ్మిదో నంబర్ ఉంది రెడ్ కలర్ అండ్ ఏది వుడ్ ఎలిమెంట్ ఉంది త్రీ ఫోర్ నెంబర్ గ్రీన్ కలర్ మీరు అన్నది ఉందో ఈ మ్యాప్ ని కలర్ తో డిజైన్ చేస్తారు అనమాట చేసి వీళ్ళు దీన్ని సాధించారండి ఫెన్చీ లో ఈ భగవా మ్యాప్ ని వీళ్ళు ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది అనుకోండి ఈ కాంప్లెక్స్ ని వీళ్ళు ఫైవ్ ఎలిమెంట్ థ్యూరీగా ఏర్ ఎలిమెంట్ ఎయిర్ ఎలిమెంట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ గ్రీన్ ని అంతా కూడా ఇచ్చేసారు వాళ్ళు పెద్ద పెద్ద భవనాలన్నీ వింత వింత రంగులుగా ఉంటాయి అవి అదంతా పుట్టిదంతా కూడా నుండే ఉండే నుండే ఉండే పెద్ద పెద్ద ఇవి కూడా అయితే ఈ భగవ మ్యాప్ అనేది ఫైవ్ ఎలిమెంట్ థ్యూరీ తోటి కలర్ఫుల్ గా చేస్తారు ఎయిర్ ఎలిమెంట్ ఫైర్ ఎలిమెంట్ వాటర్ ఎలిమెంట్ మెటల్ ఎలిమెంట్ ఇలా అర్త్ ఎలిమెంట్ ఈ ఫైవ్ ఎలిమెంట్స్ తోటి వీళ్ళు డిజైన్ చేసుకొని ఇంట్లో ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయండి మీకు వెస్ట్కి వచ్చేసరికి వాళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ ఇస్తారు నార్త్ వెస్ట్ వచ్చేసరికి మనకు గ్రే కలర్లో ఇచ్చేస్తుంటారు నార్త్ వెస్ట్ అంతా కూడా ఇట్లా మనకి ఈస్ట్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ ఇస్తారు సౌత్కి వచ్చేసరికి రెడ్ కలర్ ఇస్తారు ఈ భగవా మ్యాప్లో అన్నీ ఉంటాయి అలా దాన్ని బ్యాలెన్స్ చేయడమే